కమెడియన్గా తన ప్రస్థానం మొదలుపెట్టిన సూరి ప్రస్తుతం హీరోగా ఎదిగి, తన కొత్త సినిమా 'మామన్' తో అనూహ్య విజయం సాధించాడు. ఈ సినిమా రిలీజ్ అయి వారం రోజుల్లోనే రజనీకాంత్ సినిమాల కలెక్షన్లను అధిగమించింది. నటుడు సూరి కమెడియన్గా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. ప్రస్తుతం హీరోగా అవకాశాలు అందుకుంటున్నారు. సూరి హీరోగా నటించిన కొత్త సినిమా 'మామన్'. ఐశ్వర్య లక్ష్మి హీరోయిన్. థియేటర్లలో సినిమాకి మంచి రెస్పాన్స్ వచ్చిందని సమాచారం. ప్రశాంత్ పాండియరాజ్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో రాజ్ కిరణ్, బాబా భాస్కర్, స్వాసిక, బాలా శరవణన్ వంటి వారు ముఖ్య పాత్రలు పోషించారు. హృదయం వంటి చిత్రాలతో పాటలతో పాపులర్ అయిన హిషామ్ అబ్దుల్ వహాబ్ ఈ చిత్రానికి సంగీతం అందించారు. దినేష్ పురుషోత్తమన్ సినిమాటోగ్రఫీ అందించారు. ఇంకా art director G. Durairaj, editor Ganesh Siva, stunt master Mahesh Mathew, choreographer Baba Bhaskar, costume designer M. Selvaraj, lyricist Vivek, costume designer Bharathi Shanmukham ఇలా చాలా పెద్ద స్టార్ కాస్టింగ్ ఈ సినిమాలో పనిచేసింది. దర్శకుడు ప్రశాంత్ పాండియరాజ్ దర్శకత్వం వహించిన మొదటి సినిమా మామన్. ఈ సినిమా కథ నటుడు సూరిది. మామన్ సినిమా మే పదహారున సంతానం సినిమాకి పోటీగా విడుదలైంది. ఈ పోటీలో నటుడు సూరి గెలిచాడు. సంతానం సినిమాకి పెద్దగా ఆదరణ లభించలేదు. కానీ సూరి నటించిన మామన్ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ని ఆకట్టుకోవడంతో రెండో వారంలో కూడా థియేటర్లలో సక్సెస్ఫుల్గా రన్ అవుతోంది. ఈ వారం విడుదలైన విజయ్ సేతుపతి ఏస్ సినిమా కంటే సూరి మామన్ సినిమాకే క్రేజ్ ఎక్కువగా ఉంది. మామన్ సినిమా థియేటర్లలో విడుదలై వారం రోజులు అవుతుండగా, ఇప్పటివరకు తమిళనాడులోనే రూ. ఇరవై కోట్లకు పైగా వసూలు చేసి చూపించింది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా వసూళ్లు ఇరవై ఐదు కోట్ల రూపాయలు దాటి ఉంటాయని అంటున్నారు. ఈ సినిమా కేవలం పది కోట్ల బడ్జెట్తోనే నిర్మించబడింది. కానీ దానికి రెట్టింపు వసూలు చేసింది. ఇందులో ఆశ్చర్యం ఏమిటంటే సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన లాల్ సలాం సినిమా మొత్తం మీద రూ. ఇరవై కోట్లే వసూలు చేసింది. ఆ వసూళ్లను ఒకే వారంలో అందుకున్నాడు సూరి. చిన్న బడ్జెట్తో నిర్మించబడిన మామన్ సినిమా అనూహ్య విజయం సాధించడం తెలుగు సినీ ప్రేక్షకులను ఆశ్చర్యపరుస్తోంది. సూరి నటన, కథ, సంగీతం అన్ని అంశాల్లోనూ సినిమా అద్భుతంగా ఉందని ప్రేక్షకులు అభిప్రాయపడుతున్నారు.